అందరికీ నమస్తే. మీ గిద్దెగలం గిద్దెరాం నర్సయ్య. ఈరోజు మైలారం పరిధిలో ఉన్నటువంటి అన్న ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత అయినటువంటి శ్రీనివాస్ అన్న కాడికి రావడం జరిగింది. చాలా రోజుల నుంచి నేను ఎందుకనంటే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చేసినటువంటి కార్యక్రమాలను నేను ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవాలి, ఆ ఫౌండేషన్లో ఒక మెంబర్గా ఉండి నా గానాన్ని కూడా అందియాలనే ఉద్దేశంతో సీనన్న ఇంటికి రావడం జరిగింది. Thank you అన్న, మీరు మాకు రాగానే ఆతిథ్యం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనా కూడా మానవుని జీవితం మూడక్షరాలే, మానవుని జీవితం మూడక్షరాలే. అయినా ఇల్లు వల్ల కాడే గదరా, పడుకునేది పాడెల గదరా, మోసేది నలుగురే కదరా, పగిలేది కుండే కదరా. ఇది చివరి ప్రయాణము, కాటి కాడ సమాప్తము, రగిలిందా నీ చితిమంట, మిగిలిందిక ఏముందంట. ఎంత సంపాదించినా ఏదున్నా కూడా ప్రజలకు పరులకు సేవ చేస్తే అది చిరస్థాయిగా నిలిచిపోతాయి. కాబట్టి అలాంటి కార్యక్రమంలో ముందున్న సినన్నకు ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకే నీ చెలిమి కోరుతున్నవి చెమట చుక్కలు, నీ సాయం అడుగుతున్నవి కూలి చేతులు, నిన్ను పిలుస్తున్నవి వేల గొంతులు, నిన్ను రమ్మని పిలిచెను మా పేదింటి పల్లెలు. రావయ్యా అన్నయ్య అందరి బంధువై, రావయ్యా సీనన్న పేదల పక్షం వై, నీ పేద సేవలే నిన్ను కొని ఆడుదుమే, పంచే ప్రేమలల్లో నీ సేవ గుణాలే. ఆపదంటే ఆదుకుండు, ఆపదంటే ఆదుకుండు, అందరిలో ముందున్న సీనన్నా, మరిచిపోములే నీ సేవలెన్ని, మరువలేములే నువ్వు చేసిన త్యాగం. కుడుగుడ్డలేనొళ్లకు కుడు నీడవిచ్చినవయ్యా, బువ్వలేని పేదోళ్లకు పిలిచి బువ్వ పెట్టినవయ్యా, బువ్వలేని పేదోళ్లకు పులిసి బువ్వ పెట్టినవయ్యా. రోగమొచ్చి నొప్పొచ్చిన ఇంటి తలుపు తట్టగానే నేనున్నానన్నవు, తోచిన సాయము చేసి ప్రాణము కాపాడినవు. అన్నా సీనన్నా నిన్ను మరువలేమన్నా, అన్నా సీనన్నా నిన్ను మరిచిపోమన్నా. మైలారం గడ్డ మీద పుట్టిన పులి బిడ్డవో, పేదింట్ల నీ ఫోటో ఎప్పటికీ ఉంటదో. అన్నా సీనన్నా నిన్ను మరువలేమన్నా, నీ చేసిన త్యాగం మేము మరిచిపోమన్నా. Thank you. Me Gidderam Narsaiah.